మీ అందరికీ నా వందనాలు. మరి మొన్న వారం సాక్షి చెప్పాను, నన్ను దేవుడు మరణం నుండి తప్పించి సజీవ లెక్కల్లో ఉంచాడు.
వందనాలమ్మ.
ఎంతో మరి టెన్షన్కి గురైపోయి, అదే అంతకు ముందే కొంచెం నీరసం ఉండేది, ఇంకా టెన్షన్ ఎక్కువైపోయి నాకు చాలా గుండెల్లో దడ, గుండెల్లో కాళ్ళు చేతులు లాగేయటం, కాళ్ళు చేతులు చల్లబడిపోయినాయి. విశ్వనాథ్ ఈయన కూడా కాళ్ళు నొక్కినా నాకు సరిపోలేదు. అయినా నాలో నా ప్రాణం లేదు. ఎంతో చాలా అసలు కాళ్ళు చేతులు పట్లు ఇడిసేసినాయి. అసలు ఇలా పట్టుకుంటానికి కూడా ఏమీ రావట్లా. కాళ్ళు చేతులు వణుకు, చాలా బలహీనరాలు అయిపోయాను. దేవుడు నన్ను మరి స్వస్థపరిచాడు. ఆయనకే మహిమ. సో ఇలా ఉన్నానంటే దేవుడు కృప. దేవుడు నన్ను మరణంలోంచి లేవనెత్తాడు. మరణానికే వెళ్ళిపోయాను, మరణం నుంచి తప్పించాడు దేవుడు. మరి ఇదిగో వాక్యం చూస్తాను ఇంకా.
ఏం చేస్తామా, దేవుళ్ళే మన బతుకు.
నీతి నిమిత్తం అంట హింసింపబడువారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించి పరలోకంలో మీ ఫలము అధికమగును. అంటే ఎవరైనా మిమ్మల్ని ఎవరినైనా చెడ్డ మాటలు పలికితే మనం వాళ్ళకి ఎదురు మనం చెప్పకూడదు. మనం చెప్తే వాళ్ళతో సమానం అయిపోతాం.
అవునమ్మా.
మనం దేవుడు దయ వల్ల దేవుడిని ఓర్చుకుని ఆ మాటలు మనం పడ్డామనుకో, దేవుడు పరలోకంలో ఫలం ఉంటుందని దేవుడు ఈ వాక్యం చదివించాడు. మరి అలాగే మా విశ్వనాథ్ ఒకసారి నీరసం, జ్వరం వచ్చింది, ఇంటర్ సెకండ్ ఇయర్ అనుకుంటా. జ్వరం వచ్చినప్పుడు ఆ పిల్లోడికి ఇక్కడే పడుకోబెట్టి ఈయనేమో ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ప్రార్థన చేసేసి మామూలుగా షాప్కి వెళ్ళిపోయారు. ఇది ఏలూరు షాప్కి వెళ్ళినప్పుడు పిల్లోడిని నేను చూసుకోవాలిగా, మరి ఆయన చూసుకుంటా ఏం తింటలేదు. తినకపోతే బాగా నీరసం వచ్చేసింది. నీరసం వచ్చేసి హాస్పిటల్కి చూపిస్తున్నాం, అయినా కానీ బాగా బలహీనం అయిపోయాడు. ఏం తినమన్నా తింటలా, తాగుతున్నా. అప్పుడు నాలికి లాగేస్తా మొదలుపెట్టింది. అది నాలికి లోపలికి లాగేస్తుంటే అయ్యి బాబోయ్ నాలికి లాగేస్తుంది అని గబగబా విశ్వనాథ్ని అలా సూర్యవాసనం గారి ఇంటికి తీసుకెళ్ళిపోయాను. ఇక్కడ ఎవరు లేరు కదా, పిల్లోడు ఏంటో ఇలాగైపోతున్నాడు బాబాయ్ మరి ఈయనేమో కొట్టుకాడు ఎక్కడో ఏలూరులో ఉన్నారు. ఇంకెవరికి చెప్పుకుంటాను నేను? గబగబా సూర్యభాస్కరం గారు ఉన్నారు. వాళ్ళ అబ్బాయి ఉన్నాడు అప్పుడు. వాళ్ళ అబ్బాయి ఉండి, అయ్య బాబాయ్ పిల్లోడు నాలుగు ఇలాగే అయిపోతున్నాడు అంటే అని గబగబా మోటార్ సైకిల్ మీద తీసుకెళ్ళి అదే నాగభూషణ్ డాక్టర్ గారి దగ్గరికి తీసుకెళ్ళిపోయాడు. తీసుకెళ్ళిపోయేటప్పటికి నేను అప్పుడు అనుకున్నాను, అయ్యా మా విశ్వనాథ్ని మంచిగా బాగు చేస్తే నీ సేవలో వాడుకొని ఆయన చదువు వద్దు ఏమొద్దు వాడికి, నీ సేవకుడుగా వాడుకొని ఆయన అని కన్నీటితో ప్రార్థన చేశాను. నాకు మా అరుణేమో డిగ్రీ కాలేజీలో అక్కడ అదే మరి రావాలి కదా ఏలూరు వెళ్ళి చదువుకుని వస్తుండగా నాకు ఎదురయ్యాడు. ఇది నేను నాగభూషణ్ డాక్టర్ గారి దగ్గరికి వెళ్తుండగా ఆయన ఏమో బండి ఎక్కించుకున్నట్టు వెళ్ళిపోయాడు. ఈ పిల్లాడేమో స్కూల్ నుంచి వస్తున్నాడు. బాబు తమ్ముడికి ఇలాగ అయిపోయిందిరా అనేటప్పుడు ఆడు కూడా కంగారు వచ్చేసి అలా మరి అప్పుడు ఫోన్ ఉందో లేదో, మరి ఫోన్ చేసేమో లేదో నాకైతే తెలియదు, మర్చిపోయాను. ఈయనను ఇంకా జాకప్పయ్య గారు అప్పుడు గబగబా కొట్టు దగ్గర నుంచి వచ్చారు. వచ్చిన తర్వాత దేవుడు ఆ బిడ్డను కూడా మరణాపాయంలోంచి తప్పించాడు. అప్పుడు నేను సేవకి సమర్పించుకున్నాను. ఇది ఒకసారి ఏలూరులో మీటింగ్ జరుగుతుంటే ఒక సేవకుడి ద్వారా దేవుడు మాట్లాడాడు మా యశనాన్ని. నా గ్యాస్ చిన్నప్పుడే అంత ధైర్యంగా వెళ్ళి నా గ్యాస్ ట్రబుల్ తగ్గిపోయింది. ఆయన ప్రార్థన చేస్తుంటే నేను కూడా లైన్లో వెళ్ళి సాక్ష్యం చెప్పాలని వెళ్ళిపోయారు ఇద్దరును. అప్పుడు సాక్ష్యం చెప్తానికి వెళ్ళాడు విశ్వనాథ్, ఎక్కడ ఏలూరు పాత బస్ స్టాండ్ దగ్గర. అక్కడ పెద్ద మీటింగ్, అన్నా చెల్లెళ్ళ మీటింగ్ పెట్టారు. ఆయన అందరినీ పంపించేశాడు, కానీ మా విశ్వనాథుని మట్టుకి ఆపి, బాబు నువ్వు పెద్ద నువ్వు మంచి సేవకుడు అవుతావు అని ఆయన ద్వారా పలికించాడు దేవుడు. అలా దేవుడు ఎన్నో కార్యాలు చేశాడు. మరి మరి మేము ఒకప్పుడు ఎంతో దీనస్థితిలో ఉన్నాం. అయినప్పటికీ బియ్యానికి ఎవరి దగ్గరికైనా ఒక 2 సేర్లు ఇస్తారేమో అని అప్పుకి వెళ్ళేవాళ్ళు. అయినా దేవుడు నాకు దర్శనం ఇచ్చారు, డబ్బా చూపించారు, నిండా పోసినట్టు దేవుడు. అది ఎత్తలేకపోతున్నాను నేను. అప్పుడు ఈయన సహాయం అడిగాను. అప్పుడు బియ్యం డబ్బా నిండా నిండా బియ్యం ఇచ్చారు దేవుడు. ఇప్పుడు మరి దేవుడు ఎన్నో బియ్యం ఎంతో ఆశీర్వాదంగా దేవుడు ఉంచాడు. మరి నాకు వస్త్రాలు నేను ఎప్పుడూ ఈయన్ని నేను బట్టలు కొనమని ఎప్పుడూ అడగలేదు. అడగకపోయినా దేవుడు నాకు ఎన్నో బట్టలు, ఎన్నో అప్పుడు ఎన్నో అసలు బట్టలు ఉండే కాదు నాకు. ఏది పిల్లలతోటి ఉన్నప్పుడు నాకు వస్త్రాలు ఉండే కాదు. దేవుడు వస్త్రాలను కూడా లోటు లేకుండా ఇచ్చాడు. దేవుడు ఎంతో స్థితిలోంచి మమ్మల్ని, పిల్లల్ని నేను దేవుళ్ళలోనే పెంచాను. వాళ్ళకి బూతులాడటం కానీ ఏమీ రావు. అయినా నేనైతే ఒక మాట వాళ్ళకి తెలియపరచలేదు. ఎప్పుడు మేము కూడా ఆడుకోలేదు, వాళ్ళకి కూడా తెలియదు. అలా పెంచాం పిల్లల్ని, దేవుళ్ళలోనే పెంచాం. దేవుడు అంటే భయం కలిగి భక్తి కలిగి పెంచాం కాబట్టి ఈరోజు అలా వాడబడుతున్నారు దేవుడు.
దేవుడు మరి ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక. ఇంకా ఎన్నో ఉన్నాయి చెప్పాలనుకుంటే అవన్నీ మరి టైం అయిపోతుంది.
అవునమ్మా, బోలు బాధలు పడింది.
ఈ దేవుని.